దేశవ్యాప్తంగా సుమారుగా రెండు వేల ఐదు వందల పార్టీలు ఉన్నాయండి. దానిలో జాతీయ పార్టీలు ఐదారు, B J P, Congress, Aam Aadmi, N C P, B S P ఇలా ఉంటే, అలాగే ఆయా రాష్ట్రాల్లో ప్రాంతీయ party recognise recognised registered and recognised state parties. ఉదాహరణకి మన స్టేట్ లో తెలుగుదేశము, వైసీపీ, అలాగే టిఆర్ఎస్ ఉంది, ఎంఐఎం ఉంది, ఇలాగా నాలుగైదు ఏడిఎంకేను ఉంది మన రాష్ట్రంలో, ఏడిఎంకే కూడా ఉంది రిజిస్టర్డ్ అని ఆ, ఇలా ఉంది. అయితే రిజిస్టర్ రిజిస్టర్డ్ బట్ అన్రికగ్నైజ్డ్ పార్టీలు దేశవ్యాప్తంగా రెండు వేల పైచీలకు ఉన్నాయి. రెండు వేల పైచీలకు registered but not recognised. Recognition రావాలి అంటే ఒక పార్టీ పోటీ చేస్తున్నప్పుడు ఇప్పుడు జనరల్ గా సింబల్ అలొకేషన్ ఎలా జరుగుతుంది అంటే the symbol election symbol reservation allocation order nineteen sixty eight, ఇది చట్టం అనమాట. నైన్టీన్ సిక్స్టీ ఎయిట్ లో చేసిన చట్టం. సింబల్ అలొకేషన్ ఎలా చేయాలి, అలాట్మెంట్ రిజర్వేషన్ ఎలా చేయాలి అని దాని మీద ఉంటుంది. ఏదైనా ఒక పార్టీ కొత్తగా పెట్టుకున్నప్పుడు ఆ పార్టీకి ఆయా అసెంబ్లీ ఆయా స్టేట్ లో పది శాతం కన్నా ఎక్కువ చోట్ల పోటీ చేస్తాను అంటే వాడు ఏం చేయాలంటే ప్రొఫార్మా టెన్ బి ఇవ్వాలి. ప్రొఫార్మా టెన్ బి అనమాట. ఇది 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 ప్రొఫార్మా ఇది ప్రొఫార్మా టెన్ బి ఇచ్చి మేము ఫలానా అవసరమైతే ఫలానా అసెంబ్లీలు కూడా పోటీ చేస్తున్నాం, so which is about ten percent, లేకపోతే అన్ని చోట్ల పోటీ చేస్తున్నాం, సో మాకు మీ ఫ్రీ సింబల్లో వన్ టూ త్రీ ఫోర్ అని ఒక ప్రిఫరెన్షియల్ ఆర్డర్లో సింబల్స్ అడుగుతారు. లేకపోతే వాళ్ళు వాళ్ళు సొంతంగా ఒక సింబల్ డిజైన్ చేసుకొని ఆ డిజైన్ కూడా ఇవ్వచ్చు. అలా ఇచ్చినట్లయితే అప్పుడు ఎలక్షన్ కమిషన్ వాళ్ళకు ఒక సింబల్ అలొకేట్ చేసేస్తారు ఆ ఎలక్షన్ వరకు. కానీ ఆ ఎలక్షన్ రిజల్ట్ వచ్చాక కనీసం ఆ పార్టీకి సిక్స్ పర్సెంట్ ఓట్లు రావాలి. సిక్స్ పర్సెంట్ కనుక ఓట్లు దాటితే ఆ సింబల్ వాళ్ళకి ఫర్ ఎవర్ అలొకేట్ చేస్తారు. మళ్ళీ ఎప్పుడన్నా సిక్స్ పర్సెంట్ కన్నా తగ్గితే అప్పుడు మళ్ళీ ఫ్రీ పూల్కి వెళ్తారు. కానీ సిక్స్ పర్సెంట్ కన్నా దాటితే మాత్రం వాళ్ళకి అలొకేట్ చేస్తారు. లేకపోతే సిక్స్ పర్సెంట్ ఓట్లు రాకపోయినా కనీసం ఒక ఎమ్మెల్యే రెండు రెండు ఎమ్మెల్యే సీట్లన్నా గెలవాలి. ఇప్పుడు జనసేన పార్టీకి రెండు వేల పంతొమ్మిదిలో ఇలాగే ప్రొఫార్మా బి ఇచ్చారు వాళ్ళకి. ఇప్పుడు ఆ రోజు ఇరవై ఎనిమిది జనవరి రెండు వేల పంతొమ్మిదిన ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇచ్చినటువంటి సింబల్ ఎలకేషన్ నూట డెబ్బై ఐదు అసెంబ్లీల్లోనూ గ్లాస్ టంబ్లర్ ఇచ్చారు. అలాగే విద్యార్థి మహిళా రాష్ట్రీయ మహిళా సేన అంట, వాళ్ళకేమో ప్లేట్ కంటైనింగ్ ఫుడ్ అంట, జనజాగృతి పార్టీ మైక్, ఇలా ఎలకేట్ చేసి కేంద్ర ఎన్నికల సంఘం ఇచ్చేశారు. అయితే జనసేన పార్టీకి ఏమైంది, రెండు వేల పంతొమ్మిదిలో ఐదు పాయింట్ ఐదు శాతం ఓట్లు వచ్చాయి కాబట్టి ఆ క్రైటీరియా మీట్ కాలేదు. అలాగే ఎమ్మెల్యేలు కూడా ఒకటే గెలిచారు కాబట్టి ఆ క్రైటీరియా మీట్ కాలేదు. కనీసం ఎంపీ ఒకటన్నా గెలవాలి, ఒకటి కూడా గెలవలేదు, ఆ క్రైటీరియా మీట్ కాలేదు. సో ఇది సమస్య. సో ఇంకా ఈ ఎలక్షన్ తర్వాత జనసేన పార్టీకి ఈ సమస్య రాదనుకోండి, అది వేరే విషయం.